Hello friends, I'm Yogesh, the team from A Stock Guru. So friends, first of all అందరికీ హ్యాపీ మేడే. ఈరోజు ఒక మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసినట్లయితే కనుక ఆల్మోస్ట్ ఆల్ మీకు ఎంత కేర్ తీసుకోవాలి trading చేసేటప్పుడు అన్న విషయం మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, యాక్చువల్లీ మనకి మార్కెట్లో ఒక్క నిమిషం ఫ్రెండ్స్, డీప్గా ఎక్స్ప్రెస్ చేసే ముందు ఒకసారి మనం చార్ట్ వేసుకుందాం. జనరల్గా అయితే మార్కెట్లో సరే ఫ్రెండ్స్, మార్కెట్లో మనకి దాదాపు 3 ట్రెండ్స్ ఉంటాయి. మీకు ఐడియా ఉండే ఉంటుంది. Down trend, up trend, side wave trend. Okay friends, జనరల్గా ఎక్స్పర్ట్స్ అయితే కనుక సైడ్ వేవ్ ట్రెండ్లో మా ట్రేడ్ చేయరు. ఓకే ఫ్రెండ్స్, చేయరు. ఎందుకు అంటే అది చాలా ప్రమాదకరమైనది. ఏమవుతుందంటే ప్యానిక్ చేస్తాడు, బాగా ప్యానిక్ చేసేసి ట్రేడర్ని ఏదో ఒక రకంగా దెబ్బతినే ఒక సిచ్యువేషన్కి గురి చేస్తారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఆల్ 17th నుంచి 30th వరకు ఇప్పుడు మీరు చూస్తున్న మార్కెట్ ఫ్రెండ్స్, 17th 18th నుంచి 30th వరకు సుమారు 10 days, 1 week to 10 days market friends. ఈ మార్కెట్ మీకు ఒక బాక్స్లో డ్రా చేసి పెట్టడానికి గల కారణం ఏమంటే, it's called side wave trend. Okay friends, ఇది సైడ్ వేవ్ ట్రెండ్ అని దీనిని పరిగణింపబడుతుంది. ఎప్పుడైతే మార్కెట్ ఈ రకంగా అంటే ఒక ట్రెండ్ అప్ కానీ ఒక డౌన్ కానీ లేకుండా ఒకటే చోట మార్కెట్ ప్లే అవుతూ ఉంటుందో దీనిని సైడ్ వేవ్ ట్రెండ్గా పరిగణిస్తారు ఫ్రెండ్స్. ఇలాంటి ట్రెండ్ ఉన్నప్పుడు జనరల్గా అయితే trading చేసే ఎక్స్పర్ట్స్ ఎవరు కూడా ఎంటర్ కారు, లైట్ తీసుకుంటారు. వాళ్ళ మెయిన్ ట్రెండ్ అనేది ఒక కాల్కో ఒక లేకుంటే పుట్టుకో వెళ్తుందంటే మాత్రమే వాళ్ళు మంచి ట్రేడ్ చేసే ఒక ఆలోచన చేస్తారు తప్పితే ఇలాంటి పరిస్థితుల్లో ఎంటర్ అవ్వరు. సో ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు ట్రెండ్ డౌన్ ట్రెండ్ అంటే ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి, అప్ ట్రెండ్ అయితే ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి అనే ఒక కాన్సెప్ట్లోకి వెళ్ళామంటే అది కంప్లీట్గా వేరే సబ్జెక్ట్. అది దానిపై మీకు ఎవరికైనా డౌట్స్ ఉండి క్లారిటీ కావాలంటే కనుక మెసేజ్లో పెట్టండి, కంపల్సరీ మీకోసం వీడియోస్ పెడతాను. దానిని పక్కన పెడితే ఇప్పుడు నేను ఈ ట్రెండ్లో ఒక ఇంపార్టెంట్ విషయం అంటే, trading చేసేటప్పుడు ఎంత తెలివిగా ట్రేడర్ ఉన్నప్పటికీ కూడా ఎలా మనం నష్టపోతూ ఉంటాం, ఎందుకు నష్టపోతూ ఉంటాం, ఎక్కడ బై చేయాలి, ఎక్కడ సెల్ చేయాలి, ఎందుకు చేయకూడదు అన్నది వివరంగా చార్ట్లో ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క ట్రెండ్ ఏమంటారు, side wave trend. ఈ సైడ్ వేవ్ ట్రెండ్లో ఉన్న friends first of all experts చేయరు. ఎవరన్నా ఇక్కడ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కొత్త కొత్త వాళ్ళు, తెలియని వాళ్ళు, ఇలాంటి ఒక మైండ్ సెట్తో ఉండే వాళ్ళు మాత్రమే చేస్తూ ఉంటారు తప్పితే ఎక్స్పర్ట్స్ మ్యాక్సిమం చేయరు. ఒకవేళ చేసిన ఎక్స్పర్ట్స్ ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి అవి తెలుసు, ఏ చోట ఎంటర్ అవ్వాలి, ఏ చోట ఎగ్జిట్ అవ్వాలని తెలుసు. వాళ్ళ విధానం ఎంటర్లీ వేరుంటుంది. సో మనం మాట్లాడుతున్నంత కేవలం అవగాహన లేకుండా దెబ్బతినేస్తున్న వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇది ఒక సైడ్ వేవ్ ట్రెండ్గా మనం పరిగణించుకున్నాం. ఇప్పుడు సెన్సెక్స్లో 15 minutes చార్ట్లో ఉన్నాం. ఒక్కసారి ఇదే సెన్సెక్స్లో 15 minutes chart నుంచి 1 minute చార్ట్లోకి వెళ్తే మీకు ఒక ఉదాహరణ చూపించే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఈ మార్జిన్ అనేది తీసేద్దాం మనం కాసేపు. ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు మనం ఒక్క నిమిషం 29 వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, అంటే మార్కెట్ అనేది ట్రేడర్ ఎంత ఇంటలెక్చువల్గా ఉన్నప్పటికీ కూడా ఎలా దెబ్బ కొడతా ఉంటుంది అన్నది ఈ చార్ట్లో మనం ఒక చిన్న ఇన్స్ట్రుమెంటేషన్ డ్రా చేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కొంచెం ఓపికగా వినండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. నేను ఇలాంటి విషయాలన్నీ మీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటూ ఉన్నాను. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఒక అంశం అనేది ప్రతిరోజు ప్రతి చార్ట్లో వస్తూనే ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఒక ఛానల్ డ్రా చేశాను, గమనించారా? ఒక ఛానల్ డ్రా చేశాను. సో ఇప్పుడు ఈ ఛానల్ని చూడంగానే చాలామందికి అవగాహన ఉండే వాళ్ళందరికీ ఒక ఐడియా వచ్చి ఉండొచ్చు. ఏమని? ఎక్కడ బై చేయాలి, ఎక్కడ సెల్ చేయాలి, పుట్టు ఎక్కడ కొనాలి, కాలు ఎక్కడ కొనాలి, పుట్టు ఎక్కడ సెల్ చేయాలి, కాలు ఎక్కడ బై చేయాలి, సెల్ చేయాలి అన్నది కంప్లీట్గా ఐడియా ఉండే ఉంటుంది. ఉండే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఉండని వాళ్ళకి ఎవరికైనా మరొక వీడియో కావాలనుకున్నట్లయితే నేను గతంలో ఆల్రెడీ చేసి పెట్టాను, మీరు వీడియోస్లోకి వెళ్ళి చూస్తే చూడొచ్చు. లేదు ఎక్కడ బై చేయాలి, ఎక్కడ సెల్ చేయాలన్న దానిపై కూడా వివరంగా మాకు దానికి ఒక వివరం కావాలని మీరు కోరుకున్నట్లయితే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి, మీకోసం వీడియో మళ్ళీ చేసి పెట్టే ప్రయత్నం చేస్తాను. నేను జనరల్గా రఫ్గా చెప్పేస్తున్నాను చూడండి. ఇప్పుడు జనరల్గా మనం ఏం చేస్తామంటే ఇక్కడ 1 2 3, ఇది జనరల్గా మన ప్రైజ్ యాక్షన్ యొక్క మూమెంట్. అంటే మీకు ఇంతకుముందు చెప్పా కదా నేను, చార్ట్లో first time, second time hitting, third time hitting, ఇలా 3 టైమ్స్ హిట్టింగ్స్. అలాగే కింద కూడాను first time, second time, third time. అయితే జనరల్గా మనము ఈ 3 టైమ్స్ టచింగ్ అనేది మాత్రం కంపల్సరీ. ఫస్ట్ అడుగులు టచ్ అయింది అనుకోండి, మనకు తెలియదు ఇంకెక్కడ ఫార్మేషన్ అవుతుంది అన్నది, ఎక్కడికి వచ్చింది మనకు తెలియదు, వదిలేస్తాం. తర్వాత డ్రాగ్ చేసి డ్రాగ్ చేసి డ్రాగ్ చేసి డ్రాగ్ చేసి ఎక్కడికి వచ్చాడు, ఎక్కడికి వచ్చి కిందకు వెళ్తున్నప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సెకండ్ టైం అప్పర్ హైలో టచ్ చేసి కిందకు వెళ్తున్నప్పుడు సుమారుగా ఈ ప్లేస్కి వచ్చినప్పుడు మనం ఛానల్ డ్రా చేసుకుంటాం. డ్రా చేసుకున్నాము, ఏది ఈ అప్పర్ హై, ఈ అప్పర్ హై క్యాండిల్స్ దగ్గర బేస్ చేసుకొని మనం ఛానల్ డ్రా చేసుకున్నప్పుడు దీన్ని లోయర్లోకి పెట్టుకుంటాం మనం. ఇది కొంచెం చూసారు కదా, ఈ లోయర్లోకి విడిచిపెట్టుకుంటే కనుక ఖచ్చితంగా మనకి 1 2 అనేది ఎక్కడ వరకు వస్తుంది అన్నది మనం పర్ఫెక్ట్ వ్యూ చేస్తుంది. సో ఇక్కడ నుంచి కిందకు వచ్చిన తర్వాత మనం ఛానల్ వేసుకున్న తర్వాత ఎప్పుడైతే ఈ ఛానల్ యొక్క లోయర్లోకి వస్తుందో ఇది పర్ఫెక్ట్ బయ్యింగ్ పొజిషన్ అన్నది జనరల్ బయ్యింగ్, జనరల్ TRADER యొక్క మైండ్ సెట్. అంతేనా ఫ్రెండ్స్? బాగా అబ్జర్వ్ చేయండి అని చెప్పే విషయం. ఈ ప్లేస్మెంట్కి రావంగానే బై చేసుకోవచ్చు అన్నది జనరల్గా TRADER యొక్క మైండ్ సెట్. ఎస్, కరెక్టే. ఎందుకంటే మనం గతంలో చెప్పుకున్నట్లు థర్డ్ టచ్ కాబట్టి 1 2 3 ఇది థర్డ్ టచ్ కాబట్టి ఖచ్చితంగా బయ్యింగ్ జోనే. మరి బయ్యింగ్ జోన్ అని చెప్పి అనుకుని ఇక్కడ బై చేసుకున్నప్పుడు మార్కెట్ ఏం చేశాడు? 1 2 క్యాండిల్స్ అంటే 5 రూపీస్ వరకు లాభం ఇచ్చాడు. ఇచ్చి ఏం చేశాడు? ఒకేసారిగా లోయర్లో క్రాస్ చేసి కిందకు వచ్చాడు. మన వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉంటారు. మళ్ళీ పక్కన కూడా అక్కడే ఉన్నాడు. మళ్ళీ ఆ పక్క వచ్చాడు, చిన్న పైకి వెళ్తున్నాడు, బిల్డప్ ఇచ్చి ఒకేసారి కిందకు వచ్చేసాడు. ఆల్మోస్ట్ ఆల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైతే ఈ బయ్యింగ్ పొజిషన్ దగ్గర మార్కెట్ లాట్ వాల్యూ సుమారుగా 200, ఓకే ఫ్రెండ్స్, 200 రూపీస్ ఉందనుకుందాం. ఈ బయ్యింగ్ పొజిషన్ దగ్గర 200 రూపీస్ ఉందనుకున్నాం. మన వ్యూ ఏంటి? ఎక్కడ బై చేసిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా ప్రైస్ యాక్షన్ క్రియేట్ అవుతూ క్రియేట్ అవుతూ క్రియేట్ అవుతూ ఇక్కడికి వెళ్ళాలి. ఇది మన వ్యూ. అందువల్ల ఇక్కడ బై చేసాం. సో వాడు మన ఆలోచనకు వ్యతిరేకంగా కిందకు వచ్చాడు. ఎప్పుడైతే ఇక్కడ నుంచి 1 2 3 4 4 క్యాండిల్స్ కిందకు వచ్చాడో, అనగా 4 మినిట్స్ కిందకు వచ్చాడో, ఆల్మోస్ట్ 200 రూపీస్ ఉన్నది కాస్త ఆల్మోస్ట్ ఆల్ 180కి వచ్చి ఉంటుంది. ప్లేస్కి ఆల్మోస్ట్ ఆల్ 180కి వచ్చి ఉంటుంది. అప్పటికే మనకి ఫుల్ ప్యానిక్లో ఉంటాం, ఎందుకు ఇట్లా అవుతుంది, ఖచ్చితంగా పైకి వెళ్ళాలి కదా, కిందకు వచ్చాడండి అని చెప్పేసి నాలాంటి మేధావులు కొంతమంది ఇక్కడ మరొక లాట్ కొనుక్కుంటాడు. మరి కొంచెం అవగాహన లేని వాళ్ళు, దురుత్సాహం ఉండేవాళ్ళు అయితే కనుక 4 lots, 5 lots, 7 lots కొంటారు. కొంచెం నాలాంటి ఇంటెలిజెంట్ అయితే కనుక ఇంకొక లాట్ కొంటాడు. కొంటే ఏమవుతుందండి? సో ఇక్కడ 200 ఒకటి కొన్నాము. ఇప్పుడు ఈ ప్లేస్మెంట్లో మీకు ఫ్రెండ్స్ కొంచెం టైం పడుతుంది, బట్ వివరంగా చెప్తున్నాను కాబట్టి మీరు కొంచెం వింటే మీకే ప్లస్ అవుతుంది. ఈ ప్లేస్మెంట్లో సుమారుగా ఒక 180 రూపీస్, ఓకే ఫ్రెండ్స్, 180 రూపీస్ ఈ ప్లేస్మెంట్లో. ఫస్ట్ ప్లేస్మెంట్లో 200 తీసుకున్నాం, సెకండ్ ప్లేస్మెంట్లో 180కి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఏమవుతుందండి, అక్కడ నుంచి ఒకేసారి భారీగా ఆల్మోస్ట్ ఆల్ మీకు ఎంత చూడండి ఇక్కడ, ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ మీరు కొన్నది ఎక్కడండి, 80,265 దగ్గర కొన్నారు. తర్వాత 80,240 దగ్గర సుమారుగా అంటే ఒక 30 పాయింట్స్ కింద కొన్నారు. అక్కడ నుంచి ఒకేసారి వెళ్ళండి 80,200కి వెళ్ళాడు. అంటే ఆల్మోస్ట్ ఆల్ 50 పాయింట్స్ కిందకు వచ్చేసాడు, 40 to 50 points కిందకు వచ్చేసాడు. ఇప్పుడు 200 కాస్త 180, 180 కాస్త ఆల్మోస్ట్ ఆల్ అంటే ఇక్కడికి ఈ ప్లేస్మెంట్ వచ్చేటప్పటికి, ఓకే ఫ్రెండ్స్, ఈ లోయర్లో వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఆల్ 180 కాస్త ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ ఆల్ ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఈ టూల్ సరిగ్గా పనిచేస్తలేదు. Almost all okay 160, 160, 155 రూపీస్కి వచ్చి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి కొనేసాం, ఇక్కడ ఒకటి కొన్నాం, ఇప్పుడు 160, 155 వచ్చింది. ఎవరైనా ఉండగలుగుతామా? ఖచ్చితంగా స్క్వేర్ ఆఫ్ చేసుకోవడము, నష్టానికి మనం స్క్వేర్ ఆఫ్ చేసుకోవటము, సంథింగ్ సంథింగ్ లేకుంటే గ్రాఫ్ మారింది ఇక్కడ నుంచి పుట్టుకెళ్తాడేమో అని పుట్టుకొనుక్కోవడము చేస్తాం తప్పితే కాల్ అయితే ఉండం. చూడండి ఫ్రెండ్స్, మనం ఎంత సబ్జెక్ట్ ఉండి టెక్నికల్గా ఎంత అనాలిసిస్ చేసి కూడా మంచి పొజిషన్లో కొన్న తర్వాత కూడా, ఇంత మంచి పొజిషన్లో కొన్న తర్వాత కూడా ఎందుకు దాదాపు 40 నుంచి 55 రూపీస్ నష్టం మనకి మార్కెట్ చూపించింది? నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ విషయం గమనించండి. నిజంగా ఎక్స్పీరియన్స్ ఉండే ట్రేడర్ అయినా కూడా, అవగాహనతో ఉన్న ట్రేడర్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎక్కడ బై చేయడు. నేనైతే చేయను ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా చేయను. ఎందుకంటే ఎప్పుడైతే మనకు వ్యూ పర్ఫెక్ట్గా ఉందో, ఆ పర్ఫెక్ట్ ఉంది అంటే పర్ఫెక్ట్ ఉండేలా వాడు ఇచ్చాడు, అక్కడ దీనినే సైకాలజీ అంటారు. అక్కడ నుంచి ఖచ్చితంగా స్ట్రైట్గా వెళ్ళాడు, దెబ్బ కొట్టడం మాత్రం వాడి పని అన్నది గమనించి నేను ఇక్కడ తీసుకోను, కానీ ఎక్కడైతే తీసుకుంటా ఖచ్చితంగా 180 మాత్రం కంపల్సరీ ఒకటి తీసుకుంటున్నాను నేను. ఇక్కడ నుంచి 160కి వస్తే యాక్చువల్లీ కొంతమంది మేధావులు 4, 6 తీసుకుంటూ ఉంటారు, నేను తీసుకోను, ఒకటే అలా ఉంటాను నేను, ఈ ఒకటే అలా ఉంటాను. ఇక్కడ హ్యాపీ తీసుకోవచ్చు, 4, 6, 10 తీసుకోవచ్చు, బట్ నేను తీసుకోను, ఈ ఒకటి దాంతో ఉంటాను ఒక 10 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, 1 2 3 4 5 6 7 8 9 10 అంటే సుమారుగా 7-8 మినిట్స్ వరకు ఆల్మోస్ట్ ఆల్ 160 నుంచి మనం మొదటగా కొన్న 200 రూపీస్ పాయింట్ల వద్దకు వెళ్ళింది. అంటే 160 నుంచి 40 రూపీస్ లాభం. అక్కడ 200 రూపీస్ వెళ్తుందా, 40 రూపీస్ వస్తుందా అంటే అది వేరే కాన్సెప్ట్, దాని గురించి కూడా మాట్లాడదాం. ఖచ్చితంగా 160 నుంచి 200 వెళ్ళే ప్లేస్మెంట్కి వెళ్ళేటప్పటికల్లా 200కి వెళ్ళదు. చూసారు కదా, ఎప్పుడైతే మనం 260, 65 వద్ద కొన్నామో 200 రూపీస్కి, అదే ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ 260కి రీచ్ అయినప్పుడు 200 కాస్త 180 గానో 185 గానో ఉంటుంది తప్పితే 200గా ఉండదు. దీనినే ఆప్షన్స్లో డికే అంటారు. ఈ డికే అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఎవరెవరైతే ఒకటి తీసుకుని గుడ్డుగా వచ్చింది కదా మళ్ళీ 200కి వచ్చేసింది అనుకున్న భ్రమల్లో ఉంటే వాళ్ళ భ్రమలన్నీ తొలగిపోవాల్సిందే, డికే ఖచ్చితంగా అయిపోతూ ఉంటుంది. సో 200కి వెళ్ళదు. సో ఫ్రెండ్స్, ఇంత జాగ్రత్తగా ఉండి మనం ఆప్షన్స్లో చేయాలి తప్పితే ఎంత తమాషాగా చేస్తే మాత్రం వాడు మనకి అంత ఈజీగా ఇవ్వడు. సో ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్న విషయం మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటాను. ఈ తక్కువ టైంలో చాలా పెద్ద సబ్జెక్టు షార్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి డీప్గా చెప్పలేకపోతున్నాను, కొంచెం హడావుడిగా కూడా ఉంటుంది. అర్థం చేసుకుంటూ మీకు దీనిపై ఇంకొంచెం డీప్ అనాలిసిస్ కావాలి అనుకున్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకోసం ఒక 40 minutes half an hour పెట్టుకొని నీట్గా ప్రతి ఒక్కటి చార్ట్లో క్యాండిల్ స్టిక్స్తో సహా వివరించే ఒక ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అంతిమంగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే చూడండి, 1 2 3 3 వెళ్ళింది. ఎప్పుడు వెళ్ళింది? ఇక్కడ నుంచి దాదాపు ఈ ప్లేస్మెంట్ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లేస్మెంట్ నుంచి 20 మినిట్స్ నుంచి 30 మినిట్స్ వరకు డ్రాగ్ చేసి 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 అంతిమంగా కాలుకి వెళ్ళాడు. అంటే మనం వేసుకున్న డ్రా ప్రకారం ఎక్కడ వచ్చి హిట్ చేయాల్సిన కాలు కాస్త ఓకే ఆల్మోస్ట్ ఆల్ ఏ ప్లేస్మెంట్లో మనం 80,260 వద్దకు ఉంటే అది కాస్త 80,335కి వెళ్ళాల్సింది కాస్త ఇక్కడ నుంచి దాదాపు హాఫ్ అన్ అవర్ డ్రాగ్ చేసి 320 వెళ్ళాడు. ఖచ్చితంగా మంచి ప్రాఫిట్ ఉంటుంది ఇక్కడ వెళ్ళేటప్పటికి. ఇప్పుడు ఈ పొజిషన్ ప్రకారం 1 2 3కి వచ్చాడు లేదా? వచ్చాడు. కానీ ఎక్కడ వచ్చాడు? మనం అనుకున్న ప్లేస్లో రాలేదు, వేరే ప్లేస్లో వచ్చాడు. ఇదే ఈ యొక్క ఉంది చూసారా, ఈ డ్రాగింగ్ అన్నదే ప్రతి ఒక్క ట్రేడర్ని కూడాను దెబ్బ కొట్టే మార్కెట్. దీని గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నవాడు ఎవడైనా సరే మార్కెట్లో నష్టపోయే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. నష్టపోడు అనే మాట నేను చెప్పను, నష్టపోతారు వాళ్ళు కూడాను, బట్ చాలా తక్కువ ఉంటాయి. లైక్ ఇప్పుడు తెలివిగా నష్టపోవడానికి, అవివేకంగా నష్టపోవడానికి చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ ప్లేస్మెంట్లో ఎక్కడ కొనకుండా జాగ్రత్త వహించి ఎక్కడ కొనుక్కుంటానో ఉండే ట్రేడర్ అనేవాడు సేఫ్ జోన్లో ఉన్నట్లు లెక్క. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న వీడియోలో మీకు అందజేయాలనుకున్న ఇన్ఫర్మేషను పర్ఫెక్ట్గా అందజేశానని నేను అనుకుంటున్నాను. అర్థమైతే కనుక హ్యాపీగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేకుంటే వేరే వీడియోస్ ఏమైనా కావాలనుకున్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకోసం వేరే వీడియోస్ చేసి పెడతాను. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మీరు చూసే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక మీకు ఎవరికైనా డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనే అభిప్రాయం ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను. కొటక్ నియో వాడు జీరో బ్రోకరేజ్ డీమ్యాట్ అకౌంట్, అది మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. Thanks for watching friends, bye bye. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.